ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఈరోజు కుమారి నేనైతే జాంకాయలు ఏరడానికి అయితే వచ్చామండి. కొంచెం గొప్ప వస్తాయి జాంకాయలు, పళ్ళు అయితే పండాయి. ఒక గుంట ఏరాం మొన్న, మీకు అది వీడియోలో చూపించలేదు కానీ ఈరోజు ఇంకొక గుంటు తీస్తున్నాము. ఎంత వస్తాయో తెలియదు, వెళ్దాం పదండి జాంకాయలు ఏరడానికి అయితే.
ఇగండి జాంకాయలు ఏరడానికి వచ్చాము.
ఇంకో కుమారి చూడు బకెట్తో తయారు. మరి నా బకెటే కుమారి?
ఇగో ఇక్కడే ఉంది బావ.
ఏది తీసుకురా. ఇంకో రెండు బకెట్లు చూపించు. Very good, very good. సరేలే పద పద, రెండు బకెట్లు చూపించావు కానీ పద వెళ్దాం పద కుమారి. మెల్లిగా తీ కుమారి, ఎందుకలాగా? చూడు కసాగున్నట్టుంది.
లేదు.
పండేనా? వద్దు వద్దు వద్దు.
బావా ఇక్కడ బంగాళదుంప చెట్టు ఉంది చూసారా?
ఏది కుమారి బంగాళదుంప చెట్టు అంటున్నారు?
ఇదిగోండి.
ఏ నిజంగా?
నిజంగా.
ఎప్పుడు చూసావమ్మాయి?
మీకు తెలియకుండా ఉడిసానులేండి.
అంటే మొన్న కేజీ కొన్నావు, ఏదో మొలకలు అన్నావు.
మొలకలు వచ్చాయి కదా, అది తెచ్చి ఉడిసాను.
అయ్యి బాబాయ్ చూడండి బంగాళదుంప చెట్టు ఎంత మంచిగా ఉన్నదో. ఇక్కడ కొంచెం ఇసుకలాగా ఉన్నది. కుమారి తెచ్చేసి అయితే ఉడిసిందండి. చాలా పెద్ద ఇదే కుమారి, ఇది మన ఈ చెట్ల నువ్వుల చెట్లాగా ఉన్నది అసలు.
సేమ్ ఆ మోడలే ఉంటుంది.
బాగుంది కుమారి. మరి బంగాళదుంపలు అవుతాయో లేదో మరి తెలియదు.
తెలీదు.
<laughs> బాగుంది చెట్టు, బాగుందండి. పక్కది ఉంది చిన్న పింజ ఉంది చూడు, చూస్తావా?
పండులాగా ఉంది. చీడి పండులాగా ఉంది.
<laughs> చీడి పండులాగా ఉంది. ఎక్కువ మరి కాయలు. ఏ కుమారి, ఈరోజు శనివారం భజన ఉంది, త్వరగా లే, స్నానం చేయాలి, ఇంట్లో దీపం పెట్టాలి, ఇవన్నీ చేసుకోవాలి. పాప ఈరోజు స్కూల్కి వెళ్ళింది కదా?
వెళ్ళింది. గగ్గలు తగ్గాయి కదా.
గగ్గలు తగ్గిపోయాయి. ఏమో మరి నేను లేని పొద్దున్న వెళ్ళిపోయాను కదా జాంకాయలు అమ్మడానికి. ఇల్లగా అక్కడ ఉంది చూడు కుమారి.
సైజు చిన్నదైపోయింది కుమారి, పెద్ద వేట అవ్వలేదు కాయలు అయితే.
చిన్నది
ఇగో పట్టుకో,
బాగా చిన్నవి అయిపోయాయి.
చిన్నవి అయిపోయాయి అసలు. మార్కెట్లోన పెద్ద పెద్దవి అడుగుతున్నారు. చిన్నపిల్లలు ఉండేటప్పుడు ఏమంటున్నారంటే, ఏంటి మాకు చిన్నవి ఇవ్వండి పిల్లలు ఉన్నారు, పెద్దవైతే పట్టుకొని వెళ్ళిపోతున్నారు.
చిన్నవి ఇవ్వండి.
అల్లగో కింద ఉన్నట్టు ఉంది చూడండి, అల్లగో అక్కడ కుమారి. చిన్నపిల్లలట ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళిపోతారట. అది పెద్దయినా ఒకటి తీసుకెళ్ళిపోతారు. మొక్కలు చేస్తాంట కట్ చేస్తా అంటే వదల, ఏంటంటారు పప్పరంట. అంటప్పుడు వాళ్ళు కింద ఇది తగలకు, కెమెరా తగులుతున్నావు చూడు. అతి కొంతమంది ఇలా అంటారు, కొంతమంది అలా అంటారు. కొంతమంది అంటారు చిన్నవైతేనే బాగా స్వీట్గా ఉంది అని అంటుంటారు. ఏం చేస్తాం మరి. కొంతమంది అవును నాయన పెద్దవి లేవా, కేజీకి ఒకటి అవుతాయి అని అంటారు.
అవేం కొనలేదండి మేము అని చెప్పాల్సింది.
నేను అంటాను మీకు స్వీట్తో అని సంబంధం అండి, పెద్దవైతే ఏంటి చిన్నవైతే ఏంటండి, మీకు స్వీట్తో సంబంధం, స్వీట్గా ఉందా లేదా ఏదైనా జాంకాయే అనేసి అంటే అంటారు. వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా మనం మరి పడాలి. చూడు కుమారి, కొమ్మలో ఉన్నట్టుంది.
బావా
ఏం కుమారి?
రేపు జాంకాయలు ఆమదాలవలస దుక్కి కదా తీసుకెళ్తారు.
అటు సైడే వెళ్తాను కదా రేపు.
మరి పాప సెటరు పోయింది బావా, జిప్పు పోయింది.
స్వెటరా?
అదేమో అందరు పిల్లలు వేసుకుంటున్నారు, ఏడుస్తుంది అది.
అవును.
ఈరోజు ఏమన్నారు, లేదమ్మా జిప్పు పోయింది, నాన్న ఎప్పుడైనా వెళ్తే ఆమదాలవలస జిప్పు వేస్తారమ్మా అని చెప్పాను.
అగో కుమారి పెద్దది, అల్లగో అక్కడ ఉంది చూడు పెద్దది. అగో లోన, అగో లోన చూసావా, చాలా పెద్దది చూడు, మర్చిపోయావు.
కుళ్ళిపోయింది బావా.
కులిపోయిందా? చూపించు. ఓ ఇదండి చూడండి, కన్నం అయిపోయింది. పెద్దది, చాలా పెద్దది. సరేలే. అయితే స్వెటర్కి ఏ టైం అంటావు?
జిప్పు జిప్పేనేయండి, కొత్తదని కొనండి, లేకపోతే ఏడుస్తుంది అది అందరు షట్టర్ వేస్తే.
జిప్ వేయాలా? అందరి పిల్లలు స్వెటర్ వేసుకుంటున్నారా? సరేలే అయితే అది ఆమదాల వలసలో రైల్వే స్టేషన్ దగ్గరే జిప్పులు కుట్టేటోళ్ళు ఉంటారు అయితే కుమారి.
చలికాలం కదా బాగా బస్సు మీద గాలి వేస్తుంది. ఆహా.
అక్కడ చూపిస్తాను, పనికి వస్తుంది జిప్పు వేస్తారని అనుకుంటే ఓకే, నో ప్రాబ్లం.
సరే సరే
లేదని అనుకుంటే కొత్తది కొనాలి మరి, తప్పదు. అటు వెళ్తే కొంటాలి.
సరే.
చూడాలి, అక్కడ రెండు ఉన్నాయి కుమారి. ఇగో కాయ, ఇగో.
ఎక్కడున్నాయి?
అగో అక్కడ రెండు ఉన్నట్టున్నాయి. అగో.
కొంచెం పసరుగా ఉన్నట్టున్నాయి.
రా కుమారి, కొంచెం నేను ఏరుతాను కాసేపు. కెమెరా పట్టుకో, అదే ఫోన్ పట్టుకో.
బాగా ఫుల్ అయిపోయింది ఇది.
ఫుల్ అయిపోయిందా?
ఇదిగోండి.
అయితే అది వేసిద్దాం పద. అది వేసేసిన తర్వాత ఏవి ఎస్ ఇంకా తెచ్చావా?
ఆ, తెచ్చాను.
మెల్లి దించుకో మరి, బరువు. అక్కడే మెల్లగా మెల్లగా. డాగ్ వచ్చేస్తుంది కుమారి. ఇంకా ఇలాగా ఇచ్చేస్తుంది మెల్లగా. డాగ్ వచ్చేసిందంటే నల్లగా అయిపోతాయి కాయలు. పద కుమారి.
ఆ, బావా.
ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి కుమారి. ఎక్కడ? ఇక్కడ నాలుగా? నాలుగు ఉన్నాయి కుమారి. ఇక్కడ రెండు అన్నీ పండిపోయేటట్టు ఉన్నది. ఒక అక్కడ ఒక నాలుగు ఉన్నాయి కుమారి కింద. తీసేవి జాగ్రత్త, చెట్టుకి ఎఫెక్ట్ లేకుండా తీయు, మెల్లి తీయు. అలాగా నేను పాదిగల మెల్లి తీయు. జాగ్రత్త, జంట ఇరిగిపోద్ది, లేకపోతే అవతలకి వెళ్ళు. జాగ్రత్త, కిందికి ఉన్నాయి. రమ్మని బాగా పట్టుకో.
ఒక పక్క తెల్లగా ఉంది, ఇంకో పక్క పసుపుగా ఉంది బావా.
అలాగుందా? పర్లేదులే, లేకపోతే పురుగు వచ్చేస్తుంది. బాగా పండితే పురుగు వచ్చేస్తుంది కుమారి. మనకి పర్లేదు, తినడానికి టేస్ట్గా ఉంటాయి, పర్లేదు. అవి పండు అవ్వలేదు కుమారి?
లేదు బావ, పసారుగా ఉన్నాయి.
పసారుగా ఉన్నాయా? అవును కుమారి. సరేలే, వదిలేలే. నేను తీస్తాను స్పీడ్గా.
సరే.
లైట్ ఫెయిల్ అయిపోతుందిరా. కాపు కూడా దగ్గరికి అయిపోయింది కుమారి. అప్పుడంత సైజులు అయితే లేవు. ఫస్ట్ ఫస్ట్లో మంచి సైజులు వచ్చేవి. ఇది చూడు, చిన్నవే.
బావా, ఈ జంట ఇరిగిపోయింది బావా.
ఏది?
బరువుకి, జాంకాయల బరువుకి. ఇగోండి ఈ జంట.
ఓ బరువు కుమారి, ఇలాగుండేది ఆ పైన అయ్యింది, ఇలా ఇరిగిపోయింది కుమారి. మరి ఎలాగా ఇది? తప్పదు మరి, అలా వాడిపోవాల్సిందే. ఏం చేస్తాం, బరువుకే ఇరిగిపోయింది.
గుడ్డు ఎండిపోయింది బావా, ఇందులో పెట్టరా?
అదే తోట.
తోట, జామ తోట.
అదేలే పెడదాం, రేపు కానీ ఎల్లుండి కానీ చూసుకొని పెడదాం. ఇది రేపు అమ్ముతాం కదా, అటు నుంచి వచ్చి త్వరగా ఒకవేళ అయిపోతే పెట్రోల్ ఆమదొస్తుంది తీసుకొస్తాను ఇంజిన్లో పోయడానికి. తీసుకొచ్చి చేద్దాం. కుమారి.
బావా.
ఆహాహా, ఫస్ట్ టైం మంది మిరపళ్ళు అయిపోతున్నాయి. అబ్బా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మిరపళ్ళు. ఫస్ట్ టైం అండి మాకు ఇవన్నీ కచ్చకచ్చగా ఉన్నాయి, ఫస్ట్ టైం అవుతున్నాయి. మిరపళ్ళు అయితే చాలా బాగున్నాయి. పురుగు వస్తుంది కుమారి, ఇదిగో హోల్స్ ఉన్నాయి, దగ్గర చూపించు.
అవును బావ.
చూడండి హోల్స్, అప్పుడే మిరపకు కూడా వదలలేదండి పురుగులు. ఇంత కారం ఎలా మరి పురుగు వచ్చేస్తుందో ఏంటో నాకు ఏంటో అర్థం కాదు. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఫస్ట్ టైం అండి. ఎన్ని 1 2 3 4 5 6 7 అండి, 7 పళ్ళు అయ్యాయండి. నేను ఇక్కడ నుంచి మెల్లమెల్లగా స్టార్ట్ అవుతాయండి ఇంకా మిరపళ్ళు. ఇంకా కాయలు అయితే ఉన్నాయి. ఇగోండి, ఇగో ఈ చెట్టుకి చూడండి చిన్న చిన్న పింజలు అండి, స్టార్ట్ అవుతాయి భగవంతుడి దయ వల్ల. కుమారి.
బావా.
ఇగో ఇవి పట్టుకొని ఈ బకెట్లు తీసుకుని పద. కుమారి.
బావా.
అంకాలు వేసి అంకాలు పట్టుకుంటాను. ఏ కుమారి పద, ఇంకా అర్థం పద. ఏడు కుమారి తెస్తున్నావు?
కరివేపాకు బావా, తాలింపుకి.
తాలింపుకే? సరే ఈ మూటలోనే వేసి, ఆ మూటలోనే వేరే వేద్దాం.
కూర
పడుతుందా చూడు కుమారి, తక్కువే మెల్లిగా సరిపోతులే కుమారి, చిన్నది.
పడుతుందో లేదు. నేను బకెట్లు పట్టుకుంటాను అయితే.
ఆ మూటలోనే వేస్తా. లేదా అక్కడ ఆ మూటలోనే వేసేద్దాం.
బకెట్లు
ఆ బకెట్ కూడా పట్టుకో.
ఇగోండి, ఈ రెండు మూటలు అయితే వచ్చాయి. కుమారి, ఎంత అవుతాయి అంటావు?
40 అవుతుంది కదా బావ.
40 కేజీలు అవుతుందా? ఇగోండి, రెండు మూటలు వచ్చాయండి జామకాయలు అయితే. కొంచెం సైజు తక్కువ వచ్చిందండి, అంత పెద్దవైతే కావు. పలుకాయలండి, మంచి టేస్ట్ అయితే ఉంటాయి, చాలా బాగుంటుందండి. సరే కుమారి, తీసుకెళ్ళిపోదామా?
బావ.
అదండి ఈరోజు వీడియో, జామకాయల తీత. చాలా సరదాగా అయితే మాకు అయింది. అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. P Balaji. ఇంకొకటండి, ప్లీజ్ దయచేసి నొక్కండి, ఒకటి నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నమస్తే.